Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో immunity booster healthy and tasty usirikaya charu చేయబోతున్నానండి. ఇది గొంతులోను కఫం, నంజు ఇట్లే తగ్గిస్తుంది. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కావాల్సిన పదార్థాలు: నాలుగు ఉసిరికాయలను నీట్గా వాష్ చేసుకుని ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. రెండు టొమాటోస్, జీలకర్ర, మిరియాలు, ధనియాలు, కొత్తిమీర, కరివేపాకు, తెల్లగడ్డ, ఎండుమిర్చి, ఒక చిన్న కప్ కందిపప్పు. ముందుగా కందిపప్పును నీట్గా కడిగి కుక్కర్లో ఉడికించి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో జీలకర్ర, మిరియాలు, ధనియాలు వేసి మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే గుప్పెడు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టిన దాన్ని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఉసిరి ముక్కలను ఇంకా టమాటా ముక్కలను కూడా వేసుకుని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఉడికించిన కందిపప్పును కూడా బాగా వెనుపుకుని రెడీగా చేసి పెట్టుకున్నానండి. స్టవ్ మీద బాండి పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కాక కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు ఇలా చిట్ చిట్ మని అనిన తర్వాత మూడు వెల్లుల్లి రెబ్బలను కచ్చా పచ్చాగా దంచుకుని వేసుకోవాలి. ఇందులోనే ఎండుమిర్చి, కరివేపాకు, మిక్సీ వేసి పెట్టుకున్న జీలకర్ర మిశ్రమం కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులోనే కాస్త ఇంగువ, పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఉసిరి టొమాటో పేస్ట్ని కూడా ఇందులో వేసుకుని అంతా బాగా కలిసేలా ఇలా కలుపుకుని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, కొద్దిగా దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులో టూ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. ఇంకా కాస్త చేత్తో అలా నలుపుకున్న కొత్తిమీరను ఇంకా సాల్ట్ని కూడా వేసుకుని అంతా ఒకసారి బాగా ఇలా కలుపుకుని ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోవచ్చు. నాదైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీన్ని బాగా తెరలనివ్వాలి. అంతే అండి, అద్దిరిపోయే అరోమాతో ఆరోగ్యకరమైన ఇమ్యూనిటీ బూస్టర్ ఆమ్ల చారు, ఉసిరి చారు రెడీ. ఇన్ని ప్రయోజనాలు కలిగిన ఈ ఉసిరికాయను మనం ఇలా కూడా చారు పెట్టుకుని వారంలో ఒక్కసారైనా తింటే గొంతులో కఫం, నంజు ఇవన్నీ తగ్గిపోతాయి. ఇంకెందుకు ఆలస్యం, మరి వెంటనే ట్రై, టేస్ట్ అండ్ ఎంజాయ్. ఇంకా ఉసిరికాయ మన జుట్టుకి, వేళ్ళకి కూడా చాలా మంచిది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you in my next video.